ఓం శ్రీమాత్రే నమః. మన పెద్దపల్లి పట్టణంలో గుండమ్మ ఎల్లమ్మ చెరువు దగ్గర అంగరంగ వైభవంగా శ్రీ కట్టమైసమ్మ తల్లి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాన్ని మనం నూతనంగా నిర్మించుకోవడం జరిగింది. దీనిలో ఈ ఆషాఢమంతా కూడా బోనాల పండుగను చేస్తాం. బోనం అంటే ఏంటంటే భోజనం. దాన్ని మన తెలంగాణలో బోనము అని అంటాం. భోజనానికి వికృతి బోనం. ఈ బోనం పండుగ ఎందుకు చేస్తారంటే మనం తినే ప్రతిదీ కూడా భూతదయగా, అంటే పక్షులు పక్షులు క్రిములు కీటకాదులు ఈ విధంగా ప్రతి ఒక్కరికి మనం తినేది అందించే విధంగా ప్రకృతిగా ఆ అమ్మవారిని పూజిస్తూ అమ్మవారికి నివేదన పెట్టి ఆ బోనాన్ని ప్రతి ఒక్కరం పంచుకోవటమే ఈ బోనం పండగ. ఈ బోనం పండగ ముఖ్యంగా మైసమ్మ తల్లి, పోచమ్మ తల్లి ఈ విధంగా గ్రామ దేవతల దగ్గర నిర్వహిస్తారు. ఎందుకు అంటే ఆ గ్రామంలో అందరూ సమిష్టిగా ఉండాలి, వ్యాధులకు దూరంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఆరోగ్యాలన్నీ కూడా సక్రమంగా ఉండాలి అని చెప్పి ఆ తల్లిని మనం పూజించడం జరుగుతుంది. ఈ ఆషాఢ మాసం అంతా కూడా వర్ష ఋతువుకు ప్రారంభంగా ఉంటుంది కనుక చక్కగా పసుపుతోటి అదేవిధంగా వేప కొమ్మలతోటి ఆ బోనాన్ని అమ్మవారికి తీసుకొచ్చి సమర్పించి ఆ ప్రసాదాన్ని అందరికీ పంచడం జరుగుతుంది. ఎవరైతే ఈ బోనంలో పాల్గొంటారో వాళ్ళ ఇళ్లలో కష్టాలన్నీ దూరం అవుతాయి, అందరికీ ఆహారం సమృద్ధిగా దొరుకుతుంది, అందరూ కూడా ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ముఖ్యంగా రైతులకి ఈ మైసమ్మ తల్లికి బోనం సమర్పించినట్లయితే రైతులకి పాడి పంటలు సమృద్ధిగా పండుతాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఇరవై ఎనిమిదవ తేదీన ఆదివారం రోజున మన పెద్దపల్లి పట్టణంలో నిర్వహించుకోబోయే కట్టమైసమ్మ తల్లి దగ్గర జరగబోయే బోనాల కార్యక్రమంలో పాల్గొని మీ ఇంట్లో నుంచి బోనం తీసుకొచ్చి అమ్మవారికి నివేదన పెట్టి చక్కగా అందరికీ పంచిపెట్టండి. ఓం శ్రీమాత్రే నమః.
పెద్దపల్లి పట్టణంలోని ఎల్లమ్మ చెరువు, గుండమ్మ చెరువు సమీపంలో శ్రీ కట్టమైసమ్మ ఆలయ నిర్మాణం చేసుకొని దాదాపు ఇప్పుడు దాదాపు నాలుగు నెలలు గడుస్తుంది. మరి తొలితగా ఈ ఆషాఢ మాసంలో శ్రీ కట్టమైసమ్మ ఆలయ సం కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో లోపల ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు ఆదివారం నాడు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు ఏడు గంటల వరకు కూడా మరి బోనాల కార్యక్రమాన్ని ఆలయ కమిటీ ఏర్పాటు చేసింది. ఈ పెద్దపల్లి పట్టణంలో అన్ని అందరూ కూడా భక్తులు కూడా ఉదయం కానీ మధ్యాహ్నం కానీ వచ్చేసి కూడా ఈ బోనాలు సమర్పించుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. భక్తులు కూడా ఇక్కడ దేవాలయం దగ్గర కూడా మేము అందరూ కూడా వారికి కూడా సౌకర్యం ఏర్పడేస్తాం. ఎందుకంటే కట్టమైసమ్మ తల్లి అంటేనే ఈ ప్రాంత వాళ్ళకి అందరికీ కూడా మరి ఒక మంచి నమ్మకం, అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి, పిల్ల పాపలతో కూడా సుఖ సంతోషం ఉండాలని చెప్పి కూడా నిత్యం కూడా మరి ఈ మన ఇదే మినీ ట్యాంక్ బండిపై కూడా రోజు కూడా పొద్దున సాయంత్రం కూడా వేలాది మంది కూడా భక్తులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు కూడా, అమ్మవారిని కూడా దండం పెట్టుకుపోతున్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా సుఖశాంతులతో కూడా పిల్ల పాపలు సంతోషంగా ఉండాలని చెప్పి కూడా మేము అమ్మవారిని కోరుకుంటున్నాం.
మన పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఎల్లమ్మ చెరువు కట్ట మైసమ్మ పా పాత మైసమ్మ దేవాలయాన్ని మేము కొత్తగా నిర్మించుకోవడం జరిగింది. పెద్దపల్లి పట్టణ ప్రజల సహకారంతో నిర్మించుకోవడం జరిగింది. ఈ తొలుతగా ఈ ఆషాఢం వచ్చింది కాబట్టి మన పెద్దపల్లి ప్రాంతం అంతా అభివృద్ధి చెందాలనే ఉద్దేశం కొద్దీ, రైతులకు అందరికి పాడి పంటలు వండాలని, వ్యాపారస్తులు వ్యాపారం కూడా అభివృద్ధి చెందాలనే ఉద్దేశం కొద్దీ ఈ ఆషాఢ మాసంలో తొలుతగా బోనాలు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కావున మన పెద్దపల్లి ఉన్న ప- పట్టణ ప్రజలందరూ రేపు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదో తేదీ రోజున జరగబోయే ఆదివారం రోజున బోనాలు చెల్లించగలరని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం అందరం బాగుండాలన్న ఆలోచన కొద్దీ ఆ, చేసినాం కాబట్టి మీరు మన పెట్ట పెద్దపల్లి పట్టణంలో అందరూ బోనాలు వండుకొని వచ్చి ఆదివారం రోజున ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది తేదీన ఆదివారం రోజున బో అమ్మవారికి భోజనం సమర్పించగలరని నేను పెద్దపల్లి పట్టణ ప్రజలందరికీ కోరుచున్నాను.